Hello friends, welcome back to our channel. మన దేశంలో వ్యభిచారం చట్టరీత్యా నేరం అయినా సరే కొందరు దుండగులు ఈ వ్యాపారాన్ని గుట్టుగా సాగించేస్తున్నారు. యువతని బలవంతంగా ఈ రొంపిలోకి దింపి క్యాష్ చేసుకుంటున్నారు. స్పా మాటున వ్యభిచార గృహాలను నడుపుతున్నారు. బయట స్పా బోర్డులు పెట్టి లోపల మాత్రం ఈ పాడు పని కొనసాగిస్తున్నారు. ఇప్పటికే పోలీసులు ఎన్నో వ్యభిచార గృహాలపై ఉక్కుపాదం మోపినా కొందరు ఇంకా ఈ దందాను నడిపిస్తూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా పంజగుట్టలోనూ ఓ వ్యభిచార గృహంపై పోలీసులు దాడి చేసి ఏకంగా ఇరవై మంది యువతల్ని కాపాడారు. ఉంది. అయితే అది పేరుకి మాత్రమే స్పా, లోపల మాత్రం వ్యభిచార వ్యాపారం సాగుతోంది. ఆదిలాబాద్ జిల్లాకు చెందిన అక్షయ్ అలియాస్ వినయ్, శృతి ఈ వ్యభిచార కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. కొంతకాలం నుంచి ఎవ్వరికీ అనుమానం రాకుండా వీరు ఈ పాడు పనిని కొనసాగిస్తున్నారు. అయితే ఈ విషయం గురించి టాస్క్ ఫోర్స్ పోలీసులకు తెలిసింది. దీంతో సోమవారం రాత్రి పంజగుట్ట పోలీసుల సహకారంతో ఆ అధికారులు ఆకస్మికంగా తనిఖీలు జరిపారు. నిజంగానే ప్రాస్టిట్యూషన్ దందా నడుస్తుండడం చూసి ఒక్కసారిగా కంగుతిన్నారు. దీంతో వినయ్, శృతితో పాటు అందులో ఉద్యోగం చేసే మరో ముగ్గురిని అరెస్టు చేశారు. వివిధ రాష్ట్రాల నుంచి తీసుకొచ్చిన ఇరవై మంది యువతుల్ని కాపాడిన పోలీసులు వీటిల్ని అదుపులోకి తీసుకున్నారు. పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే కూకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గర చీకటి భాగోతం నడిపిస్తోన్న వ్యభిచార ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. గత కొంతకాలంగా కూకట్పల్లి, కేపీహెచ్పీ మెట్రో స్టేషన్ల వద్ద వ్యభిచార ముఠాల ఆగడాలు పెరిగిపోతున్నాయి. వచ్చిపోయే వారిని ఆపి బేరాలాడుతూ న్యూసెన్స్ క్రియేట్ చేయడమే కాకుండా వాళ్లలో వాళ్లే గొడవలు కూడా పడుతూ ఉన్నారు. ఇందులో మహిళలే కాకుండా ట్రాన్స్జెండర్లు కూడా ఉండటం గమనార్హం. ఈ వ్యవహారంపై పోలీసులకు పలు ఫిర్యాదులు అందగా కూకట్పల్లి సర్కిల్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. మెట్రో స్టేషన్ కింద బహిరంగంగా వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు స్థానిక సమాచారంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఈ తనిఖీల్లో కూకట్పల్లి మెట్రో స్టేషన్ కింద పలువురు మహిళలు రోజు న్యూసెన్స్ చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మెట్రో స్టేషన్ దగ్గర వ్యభిచారం నిర్వహిస్తున్న ముప్పై ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. కూకట్పల్లి పోలీసులు, ఎస్ఓటీ పోలీసులు జాయింట్ ఆపరేషన్లో ముప్పై ఎనిమిది మందిని పట్టుకున్నట్లు వెల్లడించారు. అందులో నలుగురు ట్రాన్స్జెండర్స్తో పాటు ముఠా నిర్వాహకుడు కూడా ఉన్నట్టు తెలిపారు. అయితే సోషల్ మీడియాలో కూకట్పల్లి గర్ల్స్ పేరుతో ఓ అకౌంట్ క్రియేట్ చేసి అందులో యువకులను రెచ్చగొట్టేలా రకరకాల రీల్స్ పోస్ట్ చేస్తూ వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే కూకట్పల్లి గర్ల్స్ పేరుతో రీల్స్ చేస్తున్న వారిని పోలీసులు బైండ్ ఓవర్ చేశారు. బైండ్ ఓవర్ అంటే చట్ట వ్యతిరేక పనులు చేయమని బాండ్ పేపర్పై వారితో లిఖితపూర్వకంగా హామీ తీసుకుని సొంత పూచీకత్తుపై విడుదల చేశారు. కాగా నలుగురు ట్రాన్స్జెండర్స్తో పాటు ముఠా నిర్వాహకునిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.